కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నందమూరి వంశం, వర్ధిల్లాలి నందమూరి వంశం, వర్ధిల్లాలి నరసింహ నందమూరి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జై బాలయ్య. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై బాలయ్య, జై
అభిమానులందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ, మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ అధికారంలో మరి అభిమానులు కూడా సగభాగం ఉంది. అభిమానులు పతనమైపోతున్నారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై రెండు నుంచి ఈ రోజు వరకు. వాళ్ళందరినీ కూడా ఈ కావల్లో మాకు నందమూరి బాలకృష్ణ, కావ్యకృష్ణారెడ్డి అన్న
జై కావ్య, జై కావ్య. అటు సింహం ఇటు సింహం,
వాళ్ళ
అటు సింహం ఇటు సింహం.
బాలయ్య అభిమానులు కాపాడుకోవాల్సిన, నందమూరి అభిమానులు కాపాడాల్సిన బాధ్యత, వాళ్ళని అన్ని విధాలు ఆదుకోవాల్సిన బాధ్యత అన్నగారి మీద ఉంది. ఎందుకంటే మొన్న ఈ మధ్య అన్న వేరే ఊరు ఒక రెస్ట్ తీసుకుని వచ్చిన తర్వాత గెటప్ చేంజ్ చేసి వచ్చాడు ఆ రోజు. నాకేదో బాల నేనన్నా అన్న అంత బాలయ్య లాగా ఉన్నట్టున్నారు, ఒక ఫోటో దిగుతాను ఒక ఫోటో దిగుతాను అన్న అన్న నువ్వే ఉండవా నువ్వు అన్నాడు. లేదన్న నాకు అట్లా అనిపిస్తుంది, ఆ గెటప్ గిటప్ అంతా అదే విధంగా ఉందన్నాను. కాబట్టి అభిమానులనా వీళ్ళు ఎటువంటి లాభాపేక్ష లేకుండా, చాలా మంది అభిమానులు మీకు ఇక్కడ ఉండే వాళ్ళు తెలియదు వాస్తవంగా, వాళ్ళ అభిమానులు కూడా చాలా మందికి తెలియదు, పార్టీకి వస్తున్నారు పోతున్నారు అనుకుంటారు. యాభై శాతం మంది అభిమానులు, యాభై శాతం మంది నాయకులు. ఈ క్రమాన్ని మీరు గమనించి అభిమానులందరినీ ఐదు సంవత్సరాల్లో మీరు కానీ హక్కులు చేర్చుకొని వాళ్ళని కానీ నిలదొక్కితే ముప్పై ముప్పై ఏళ్ళ పాటు మీరే కావాలి శాసనసభ్యులు. ఒక చిన్న సహాయం ఆ పాపకి.
కుటుంబ సభ్యులందరికీ, నందమూరి కుటుంబ అభిమానులందరికీ, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక నాయకుని యొక్క ప్రేమతో, నాయకుడి మీద ఉన్నటువంటి మమకారంతో.
సైలెంట్ సైలెంట్ అమ్మా.
ఒకసారి అందరూ.
ఆయన పుట్టినరోజున అభిమానులందరూ కూడా ఆనందోత్సవాల మధ్య జరుపుకుంటున్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, నందమూరి ఎన్టీ రామారావు గారి వారసుడిగా, హీరోగా, సినీ ఇండస్ట్రీని హక్కును చేర్చుకున్న వ్యక్తిగా, బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ చైర్మన్గా, రాజకీయ నాయకుడిగా, నటనలో విభిన్న పాత్రలు ఎలా పోషిస్తారో అదేవిధంగా నిజ జీవితంలో కూడా అన్ని రంగాలలో హీరోగా రాణించినటువంటి వ్యక్తి శ్రీ బాలకృష్ణ గారు. అటువంటి వ్యక్తి యొక్క అభిమానం మీ అందరిలో కూడా ఉన్నందుకు మీ అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా మంచి వాతావరణంలో ఏ నాయకుడి యొక్క పుట్టినరోజుని అభిమానులు అందరూ కూడా జరుపుకోవాలని, ముఖ్యంగా కావలిలో ఈ ఫ్యాన్స్ మధ్య గతంలో ఎమ్మెల్యే గారు వర్గాలు ఏర్పాటు చేస్తున్నారని కూడా నాకు ఇటీవల కాలంలో తెలిసింది. వాటిని అన్నింటినీ కూడా స్ట్రీమ్ లైన్ చేసి గతంలో ఎవరైతే అధ్యక్ష